నమస్తే మిత్రులారా, గురుకులలో ఎన్ని పోస్టులు ఉండొచ్చు, గురుకుల నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు, గురుకుల కేసు ఏమైందన్న, అసలు రిలిక్విష్మెంట్ అనేటువంటిది, డౌన్ మెరిట్ అనేటువంటిది అది వస్తుందా రాదా మనకు, ఇవన్నీ విషయాలు చాలామంది అడుగుతూ ఉన్నారు. అదే రకంగా గురుకులలో నాకు ఒక మార్కు తోటి జాబ్ పోయింది, హాఫ్ మార్క్ తోటి పోయింది, ఇట్లా చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. అయితే గురుకులకు సంబంధించినటువంటి న్యూ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది, బ్యాక్లాగ్ ద్వారా మిగిలిపోయినటువంటి పోస్టులు ఎన్ని, ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. చాలామంది టీచింగ్ ఫీల్డ్లో అత్యధికంగా జాబ్స్ అనేటువంటిది పడుతూ ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేటువంటిది కూడా తప్పకుండా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తాను. వీలైతే మన ఛానల్ని మీరు తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సపోర్ట్ చేయండి. మెయిన్గా గురుకులాల్లో కేసు గురించి నేను సపరేట్గా వీడియో చేస్తాను. ఎందుకంటే ఎందుకు కేసు వేశారు, ఏ రకంగా వేశారు, గవర్నమెంట్ ఎందుకు ఇవ్వడం లేదు, ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా అనేటువంటిది సపరేట్ వీడియో చేస్తాను. అయితే గురుకులలో రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తారా ఇయ్యరా అనేటువంటిది గత ప్రభుత్వం పైన అభిప్రాయం వేరే ఉండే, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పైన అభిప్రాయం అనేటువంటిది వేరే రకంగా ఉంది. కాబట్టి కేసు అప్డేట్ అనేటువంటిది తర్వాత చెప్తాను. అయితే మెయిన్గా అసలు గురుకులలో ఎన్ని పోస్టులతో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది? ఇప్పుడు చూడండి, ఏదైతే డౌన్ మెరిట్ అంటున్నామో, ఏదైతే మనము బ్యాక్లాగ్గా మిగిలిపోతున్నటువంటి పోస్టుల సంఖ్య ఎంత అంటే దాదాపు రెండు వేల రెండు వందల నుంచి రెండు వేల ఐదు వందల దాకా, అంటే యావరేజ్గా రెండు వేల రెండు వందల నుంచి రెండు వేల ఐదు వందల దాకా బ్యాక్లాగ్గా మిగిలిపోయేటువంటి పోస్టులు. ఓకే, తర్వాత ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం గురుకులలో మెయిన్గా అంటే క్లియర్ వేకెన్సీస్ ఉన్నటువంటి ఖాళీల సంఖ్య చూసుకుంటే దాదాపుగా మనకు ఎన్ని ఉన్నాయంటే రెండు వేల ఐదు వందల నుంచి మనకు ఖాళీలు అనేటువంటిది కనిపిస్తూ ఉన్నాయి. అంటే అటు ఇటు కావచ్చు కొద్దిగా రెండు వేల ఐదు వందలు రెండు వేల ఆరు వందలు అట్లా ఉంటాయి. అంటే దాదాపుగా ఈ రెండు వేల రెండు వందలు ఈ రెండు వేల ఐదు వందల దాకా, అంటే దాదాపు ఆవరేజ్గా నాలుగు వేల ఐదు వందల పోస్టులు అయితే మనకు గురుకులలో ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ ఏ పోస్టులు ఉంటాయి సార్ అంటే దీంట్లో టీజీటీ ఉంటుంది, పీజీటీ ఉంటుంది, జేఎల్ ఉంటుంది, అదే రకంగా డిఎల్ ఉంటుంది. ఈ అన్నిట్లో మొదట వచ్చేటువంటి నోటిఫికేషన్ ఏదన్నా ఉందా అంటే గురుకులలో మొదట వచ్చేటువంటి నోటిఫికేషన్ డిఎల్ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. గత జాబ్ క్యాలెండర్లో కూడా ప్రభుత్వం దాన్ని ప్రకటన చేయడం అనేటువంటిది జరిగింది, మనందరికీ తెలుసు. ఆ జాబ్ క్యాలెండర్ ఏమైందో కూడా మనకి తెలుసు. కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్లో తప్పకుండా డిఎల్ నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. ఓకే, తర్వాత ఇప్పుడున్నటువంటి దాంట్లో మ్యూజిక్ కావచ్చు, ఆర్ట్ కావచ్చు, క్రాఫ్ట్, వీటికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది అండర్ ప్రాసెస్లో ఉంది. దానిపైన ఎలాంటి డిసిషన్ అనేటువంటిది గవర్నమెంట్ తీసుకోవడం లేదు. వీటిపైన కేసు అనేటువంటిది నడుస్తూ ఉన్నది. ఇవి క్లియర్ కావాలి అంటే ఈ నోటిఫికేషన్ వచ్చే ముందు ఇవన్నీ క్లియర్ అవుతాయండి. ఓకే, ఈ క్లియర్ అయిన తర్వాతనే మనకు నోటిఫికేషన్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. పీటీ పోస్టులు కావచ్చు, పీటీ పోస్టులు కావచ్చు, అవన్నీ కూడా గురుకులాల్లో ఒకేసారి వేయడానికి అవకాశం ఉన్నటువంటి పోస్టులు. కాబట్టి దాదాపు నాలుగు వేల దాకా మనకు పోస్టులు, నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల దాకా పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది. మనకు టీజీటీకి సంబంధించినటువంటి డిగ్రీ ప్లస్ బీఈడి అనేటువంటిది ఉండాలి, టెట్ కంపల్సరీ అనేటువంటిది ఉండాలి టీజీటీకి సంబంధించింది. అదే రకంగా పీజీటీకి సంబంధించింది పీజీ ఉంటే సరిపోతుంది మనకు. కాబట్టి పీజీ పూర్తి అనేటువంటి వాళ్ళు పీజీటీకి ఎలిజిబుల్ అనేటువంటి విషయం అయితే మనకు తెలుసు. జేఎల్కి సంబంధించింది కూడా సేమ్ అండి, మనకు పీజీ అనేటువంటిది చేసి ఉండాలి. అదే రకంగా డిఎల్కి సంబంధించింది పీజీ ఉండాలి. అదే రకంగా దాంతోపాటు సెట్ కానీ నెట్ కానీ లేకుంటే పిహెచ్డి కానీ ఉంటేనే వాళ్ళు డిఎల్కు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉంటుంది. కాబట్టి ఇవి వాటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్. కాబట్టి పీటీ పీడీ కావచ్చు, ఏదైతే మనకు ఉందో యూజీ పీఈడి బీపీఈడి ఇవన్నీ ఉన్నాయో మనకు దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు రావచ్చు? దసరా తర్వాత నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. అప్పటి వరకు లోకల్ ఎలక్షన్లు అయిపోతాయి. ప్రభుత్వానికి ముందర ఉన్నటువంటి మెయిన్గా ఫోకస్డ్గా ఎక్కువ టీచింగ్ ఫీల్డ్లో అవకాశం ఉన్నటువంటి నోటిఫికేషన్ ఏంటంటే ఒక గురుకుల నోటిఫికేషన్ మాత్రమే. సరే, చాలా గురుకులాల్లో వేకెన్సీ అనేటువంటిది ఏర్పడుతుంది. ఎట్లా అంటే మొన్న వివిధ జాబులు వచ్చి గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, లేకుంటే డిఎస్సిలో కావచ్చు, జాబ్ వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దీంతో పాటుగా జైలుగా జాబ్ వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వీరందరూ గురుకులలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మళ్ళీ డిఎస్సి తర్వాతనే మనకు గురుకులం ఉంటుంది కాబట్టి ఈ డిఎస్సిలో కూడా వెళ్ళిపోయేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల పోస్టులు ఈజీగా గురుకులలో ఉండడానికి అవకాశం ఉంది మిత్రమా, జాగ్రత్త. కాబట్టి గురుకుల అంటే ఇంగ్లీష్ మీడియం అనేటువంటిది మనకు చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి కొద్దిగా టైం అనేటువంటిది టేకింగ్ ప్రాసెస్ అనేటువంటిది తీసుకుంటుంది కాబట్టి దానికి చాలా జాగ్రత్తగా ప్రిపేర్ కావడానికి ప్లాన్ చేసుకుంటేనే సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతాము. సార్ నా తెలుగు బ్యాక్గ్రౌండ్ సార్, నేను ఇంగ్లీష్ చదవలేను సార్, అవన్నీ ఎవరైతే మాట్లాడుతూ ఉంటారో ఇప్పుడు నీకు టైం ఉంది కాబట్టి ప్రిపరేషన్ను ముందుకు కొనసాగించండి. కాబట్టి ఆ రకంగా చేస్తేనే మనం సక్సెస్ అనేటువంటిది సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఏజ్ విషయానికి వస్తే ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ ప్రకటించినట్టుగా ఫార్టీ సిక్స్ ఇయర్స్ అనేటువంటిది కామన్గా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ బీసీ ఎవరైతే ఉన్నామో మనము దానికి సంబంధించినటువంటి రిలాక్సేషన్ ఒక ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇది యాజ్ it ఈస్గా ఉంటుంది. డిసేబుల్డ్ పర్సన్ కూడా ఇంకా రిలాక్సేషన్ అనేటువంటిది ఉంటుంది. ఇవి గురుకులకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్. ఇంకా ఎగ్జామ్ అనేటువంటిది గతంలో ప్రిలిమ్స్ అదేవిధంగా మెయిన్స్ ఉండే, కానీ ఇప్పుడు అన్నీ జనరల్ స్టడీస్, దానికి దాంతోపాటు మీ యొక్క మదర్ సబ్జెక్ట్ ఏదైతే మెథడాలజీ కావచ్చు, ఏదైతే మీ యొక్క కాంటెంట్ కావచ్చు, వాటిపైనే మనకు ఎక్కువ మార్కులు అనేటువంటిది ఉంటున్నాయి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మెయిన్గా జిఎస్ పేపర్ తోటి చాలామంది ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. దానిపైన ఫోకస్డ్గా చదవడానికి ప్రయత్నం చేయండి. అయితే జిఎస్ పేపర్ అనేటువంటిది మనకు మెయిన్గా ఎవరైతే లాంగ్వేజెస్ కాకుండా వేరే వాళ్ళు ఉన్నారో ఓకే, వాళ్ళకు బోత్ మీడియంలో రావడానికి అవకాశం ఉంది. ఇంతకుముందు కూడా వచ్చింది. ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళకు రెండు మీడియంలో కాదు ఒకే మీడియంలో రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒకటి గమనించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇవి మనకు ఎన్ని పోస్టులు ఉంటాయంటే నాలుగు వందల యాభై నాలుగు వేల ఐదు వందల దాకా ఉండడానికి అవకాశం ఉంది. క్వాలిఫికేషన్ తెలుసుకున్నాము, ఏజ్ తెలుసుకున్నాము. ఇంకా సిలబస్ అంటే కామన్గా నేను చెప్తానండి. ఒకవేళ సిలబస్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇవి మనకు గురుకుల గురించి ఉండేటువంటిది కాబట్టి హెవీ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది, భారీగా ఖాళీలు అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఇవి గురుకుల గురించి మీకు అందించాలనుకున్న ఇన్ఫర్మేషన్. వీలైతే తప్పకుండా గత గురుకుల ఎగ్జామ్లో తప్పకుండా నోటిఫికేషన్ నుంచి ఎగ్జామ్ రాసి జాబ్ పొందేంత వరకు మన యొక్క ఛానల్ అప్డేట్ అనేటువంటిది ఇచ్చింది కాబట్టి తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ ముందు ఉంచడానికి ప్రయత్నం అయితే చేస్తాను. చాలామంది ఫ్రీ క్లాసెస్ కావచ్చు, ఫ్రీ పీడిఎఫ్ కావచ్చు, అనేక రకాలైనటువంటి మెటీరియల్ కావచ్చు మన యాప్లో మీకు అందుబాటులో ఉంటాయి. ఫ్రీగా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఫ్రీగా క్లాసెస్ అనేటువంటిది ఉపయోగించవచ్చు. కాబట్టి తప్పకుండా మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. Sreenu English Club అనేటువంటిది మీరు ప్లే స్టోర్ నుంచి కొడితే ఇక్కడ లోగో కనబడుతుంది. ఆ లోగో ఆధారంగా మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. అనేక ఫ్రీ మెటీరియల్ కూడా మీకు ఉపయోగించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఫ్రీ క్లాసెస్ మనం అందించాము గతంలో. పేపర్ వన్లో జనరల్ ఇంగ్లీష్ ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది మన చాలామంది మన వీడియోస్ చూశారు, ఉద్యోగాలు పొందారు, మెసేజ్ చేశారు. చాలామంది వాళ్ళు చెప్తున్నటువంటి విషయాలను మన కామెంట్ రూపంలో కూడా చాలామంది ఇస్తూ ఉంటారు. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసము, గురుకులకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. Jai Hind, bye, see you.